హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో pullattu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికి పులిసిన దోశ పిండి కావాలి, లేకుంటే అప్పుడే వేసిన దోశ పిండిని ఒక రోజు పాటు బయట పెట్టేస్తే పిండి అనేది పులిసిపోతుంది. దాంతో వేసుకున్న pullattu చాలా బాగుంటుంది. దీనికి మనకి సన్నగా కట్ చేసిన ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ పిండిలో వేసి మిక్స్ చేసేయాలి. అలాగే ఉప్పు కూడా వేసేయాలి. దీంతోపాటు ఎక్స్ట్రాగా జీలకర్ర వేసి మిక్స్ చేసేసుకోవాలి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో కాంబినేషన్గా మనం కారం కారంగా ఉండే కొబ్బరి చట్నీ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది నార్మల్ దోశల్లాగా సన్నగా కాకుండా కొంచెం మందంగా వేసుకొని నూనె వేసుకొని కాల్చుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.